నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ఏఐటీసీ నేతల ప్రెస్ మీట్. గోదావరిఖనిలో బంకు శ్రీను మాసులైన సభ. రేపు సద్దుల బతుకమ్మ పండుగ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సింగరేణిలో గని ప్రమాదంలో మరణించిన కార్మికుల డిపెండెంట్లకు సూటేబుల్ జాబ్ ఒప్పందంపై ఏఐటీసీపై ఆరోపణలు చేసి సవాలు విసిరిన హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ తొడగొట్టి తోక ముడిచాడని, యూనియన్ పేరు మీద బతికే ఇతను కూడా తమను విమర్శించడం సరికాదని ఏఐటీసీ నాయకులు వైవిరావు, మడ్డి ఎల్లా గౌడ్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కందుకూరి రాజరత్నం, జూపాక రామచందర్, ఆరెల్లి పోషం, జిగురు రవీందర్, మందల రామచంద్రారెడ్డి, గౌతమ్ గోవర్ధన్ తదితరులు ఉన్నారు.
2009లో ఏఐటిసి అగ్రిమెంట్ చేసింది సింగరేణిలో. ఫ్యాటల్ యాక్సిడెంట్ అయినటువంటి పిల్లలకు కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని 2009లో అగ్రిమెంట్ చేసినాం. ఏ పని చేసినామయ్యా అంటే ఆ రోజు వాళ్ళు కంపెనీ కూడా అన్నది ఏంటంటే టెక్నికల్గా తీసుకుంటామని అంటే ఫిట్టర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఐటీఐ చేసి ఉంటే, డిప్లొమా చేసి ఉంటే, బీటెక్ చేసి ఉన్నటువంటి మెకానికల్ కానీ లేకుంటే దానికి సంబంధించి బీటెక్ చేసి ఉంటే వాళ్ళని ఫోర్మెన్గా, ఫిట్టర్ ఎలక్ట్రీషియన్ చేస్తే ఎలక్ట్రికల్ ఫిట్టర్గా తీసుకుంటామని చెప్పి ఆ రోజు అగ్రిమెంట్ చేసినాం. యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళందరూ కూడా 2009 నుంచి మొన్నటి వరకు కూడా వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఇక్కడ డిగ్రీ చేసిన వాళ్ళకి కానీ ఎంటెక్ చేసిన వాళ్ళకి కానీ జనరల్ మజ్దూరే ఇస్తుండ్రు. అది 2009 ఈ అగ్రిమెంట్ అయిన తర్వాత కూడా వీళ్ళకి డిగ్రీ వాళ్ళది అగ్రిమెంట్లో లేదు కాబట్టి మేము ఇయ్యమని జనరల్ మజ్దూర్కి ఇస్తున్నారు. జనరల్ మజ్దూర్కి ఇస్తా ఉంటే అది మేమేమన్నామంటే డిగ్రీ చేసిన వాళ్ళకు కూడా వాళ్ళ క్లరికల్ పోస్ట్ ఇవ్వండి, వాళ్ళకి జనరల్ మజ్దూర్ ఇస్తే కరెక్ట్ కాదు కదా అని ఏఐటీసీగా మేము ముందే మాట్లాడినాం. ఎలక్షన్ల కంటే ముందే మేము దాని మీద పెద్ద ఎత్తున గొడవ చేసాం. ఏదంటే బూర్ల సారాయి అని మన ఏఎల్పిలో జనమద్దూరు పనిచేస్తుంటే ఆయన మిషన్ దగ్గర పనిచేస్తే హోస్ పైపు కొట్టి హార్ట్ బస్ట్ అయిపోయి చనిపోయాడు. ఆయనకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పేసి హాస్పిటల్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. ఏఎల్పి సోదరులందరూ వచ్చిన అక్కడికి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పినాం. సూటబుల్ జాబ్ ఇవ్వాలంటే అప్పుడు ఉన్నటువంటి జిఎం వెంకటేశ్వర్లు, తర్వాత ఇప్పుడు డైరెక్టర్ గారు, వారేమన్నా అంటే నేను పై లెవెల్లో మాట్లాడి సూటబుల్ జాబ్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తా అని చెప్తే ఆయన మాట ఇస్తే ఆ డెడ్ బాడీ తీసిన మారు. దీని తర్వాత 7 ఎల్ఈపిలో హెడ్ ఓవర్మెన్ పనిచేస్తున్నటువంటి సత్యనారాయణ గారు ఆ ఇసుక బంకర్ల కూరుకుపోయి చనిపోతే ఆ బాడీని కూడా హాస్పిటల్లో పెట్టి దాని మీద కూడా ఏఐటీసీగా పెద్ద ఎత్తున గొడవ చేసినాం. దాన్ని కంపల్సరీ ఇవ్వాలి అని అంటే, ఆహా లేదు లేదు మేము ఇయ్యమండి, ఎందుకనంటే మీ దగ్గర అగ్రిమెంట్ లేదు కదా అని అంటే, నువ్వు మేనేజర్గా ఆయన యాక్టింగ్ చేసిండు. ఏది ఓర్మేను మేనేజర్గా 6 నెలల నుంచి యాక్టింగ్ చేసిండే, చనిపోగానే నువ్వు వర్కర్ అని అంటావు, చనిపోక ముందు నువ్వు ఆఫీసర్గా వాడుకున్నావు, ఈయనకి కంపల్సరీ ఇవ్వాలి కదా అని అంటే, లేదు అగ్రిమెంట్ లేదంటే ఈయనకు కూడా ఇవ్వాలని చెప్పేసి అక్కడ బాడీ ఆపినాం. ఆపి దాని మీద గొడవ చేస్తే డైరెక్టర్ గారు ఫోన్లో ఏం చెప్పినట్టు, లేదు ఆయన కూడా మేము ఇస్తామండి, మీరు అక్కడ గొడవ చేయొద్దని అంటే ఆ బాడీ తీసినాం అక్కడి నుంచి. తీసిన తర్వాత దాని మీద ఏఐటీసీ గెలిచిన తర్వాత ఈ బూర్ల సారయ్య 2 years back చనిపోయినా కూడా మేము అక్కడ గొడవ చేసి దాన్ని ఎప్పుడైతే ఏఐటీసీ గెలిచిందో, గెలవంగానే స్ట్రక్చర్ మీటింగులో మైన్ యాక్సిడెంట్ చనిపోయిన వాళ్ళకి ఎవరికైనా సరే డిగ్రీ ఉంటే క్లర్క్ ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టినాం. పెట్టి డైరెక్టర్ పా లెవెల్లో 3 మీటింగ్లు జరిగినాయి. డైరెక్టర్ పా లెవెల్లో ఆ 3 మీటింగ్లో మాట్లాడినాం. మాట్లాడి చైర్మన్ మీటింగ్లో కూడా మాట్లాడి దాన్ని ఒప్పించటం అనేది జరిగింది. ఒప్పించిన తర్వాత దాన్ని ఆర్ఎల్సి దగ్గర మనం అగ్రిమెంట్ చేసుకోవాలి. అగ్రిమెంట్ చేసుకుంటే ఏమైందంటే చట్టమై కూర్చుంటుంది. అది రేపు ఎవరికి యాక్సిడెంట్ జరిగినా కూడా డిగ్రీ ఉన్న వాళ్ళకి క్లర్కల్ పోస్ట్ ఇవ్వాలన్నది అగ్రిమెంట్ జరుగుతుంది. కాబట్టి
అగ్రిమెంట్ చేసిన దాన్ని హెచ్ఎంఎస్ నాయకుడు సోషల్ మీడియాలో ఛాలెంజ్ చేసిండు. మా వైవి ఇవాళ దాకా చెప్పిండు. నేను రెండు విషయాలు చెప్పాలి తను. ఎందుకంటే ఈ హెచ్ఎంఎస్ అనేది యూనియన్ పేరు మీద ఈరోజు రియాజ్ అహ్మద్ బతుకుతాడు. హెచ్ఎంఎస్ యూనియన్ అనే పేరు మీద, ఎందుకంటే జాతీయ యూనియన్ కాబట్టి ఆ దాని మీద బతుక్కుంటూ ఇవాళ వెనక లేదు, ముందు లేదు, ఆయనకి ఏ క్యాడర్ లేదు. ఇప్పుడు మా వైవి చెప్పినట్టుగా జాడి దుర్గా కాడి నుంచి మొదలు పెడితే మొన్నటి వరకు కూడా నారాయణ అధ్యక్షుడు, ఒక అధ్యక్షుడు, ఒక జాతీయ సంఘానికి అధ్యక్షుడు అసలు నారాయణ, ఆయన ఎందుకు పక్కకు పెట్టిండన్నది సమాధానం చెప్పు ఫస్ట్. ఎందుకు పెట్టినావు? అందరు కేశవరెడ్డి, నారాయణ రెడ్డి, జక్కుల కనక, చాలామంది, వీరస్వామి వీళ్ళు, యాదగిరి సత్తయ్య కూడా వేయండు, ఇంకా గౌడు, ఆయన RG2లో ఉన్న ఆయనే దశరథ గౌడు, వీళ్ళందరూ ఎందుకు వేరు? ఒక్కసారి సమాధానం చెప్పు. మేరుగు రాయన్న అందరూ ఎందుకు వేయరు? నువ్వు ఒక్కడివే, A to Z నువ్వు ఒక్కనివే. యూనియన్ పేరు పెట్టి దోసుకుంటాను. ఈ రోజున దోసుకుంటూ ఇలా నువ్వే దోసుకుంటావు కాబట్టి ఇక నాలాగా వేరే వాళ్ళు ఉంటారేమో అని చెప్పి ఈ తాగినాక పెగ్గో గిగ్గో వేసినాక వచ్చి ఈ మాట్లాడు పెడతాడు. మేము చాలా చాలా చెప్పినాం. ఏఐటీసీగా మేమేదన్నా కార్మికులకు నష్టం అయ్యే పని చేస్తే పాలసీగా విమర్శించు, పాలసీగా విమర్శించి మాట్లాడితే దానికి సమాధానం చెప్పుతామని మేము చెప్పాం. ఇక గుర్తింపు సంఘం పోయిందని అంటాడు, లేకపోతే ఆ నాయకుడు అమ్ముడు పోయింది అంటాడు. ఇక కేల్కతం దుకాణం బంద్ అట, కేల్కతం దుకాణం బంద్ అట. ఏంటిదా కేల్కతం దుకాణం బంద్? నీ దుకాణం బంద్ అవుతుంది, నీ దుకాణమే బంద్ అయ్యి ఓసారి వాళ్ళకి అమ్ముడు పోయినావు, ఓసారి వీళ్ళకి అమ్ముడు పోయినావు. మొన్న ఎందుకు పేరు ఎందుకు కానీ ఎందుకు పోయినావా? జాతీయ సంఘం యూనియన్కు ఆమె ఏ యూనియన్కు ఉండే, దేనికి ఉండే, ఇప్పుడు దేనికి మళ్ళీ అధ్యక్షుడిగా పెట్టిన, దేనికోసం పెట్టిన, దీని మతలబ్ ఏందో చెప్పు నాకు. నీ దుకాణం బంద్ అయింది కాబట్టి, కార్మికులు నీ దగ్గర లేరు కాబట్టి, ఇవాళ ఏదో మాజీ ముఖ్యమంత్రి బిడ్డ కాబట్టి జాగృతులు ఇంకో కొంతమంది ఉండవచ్చు అన్న ఉద్దేశంతో ఆమె దగ్గర పోయి సెటిల్మెంట్ చేసుకొని ఇవాళ ఆమెతో బతుకమ్మ ఆడిచ్చుడు, ఆడికి పోయి చేసుడు. ఇదేంది పోయి కార్మికులకు బతుకమ్మ గితుకమ్మ అది చేసుకుంటారు, ఎక్కడోళ్ళు అక్కడ చేసుకుంటారు, అయిపోతుంది. నువ్వు చేసింది ఏంటో చెప్పు. కార్మికులకు నువ్వు చేసినది అగ్రిమెంట్ ఏదన్నా చెప్తే కార్మికుల్ని నువ్వు ఒకసారి RG 2-1లో గెలిచినవు, ఏమైనా ఉందా? అడ్రస్ ఉందా? నీ జీవితం అంతా గెలిస్తే ఎప్పుడు గుర్తింపు సంఘంగా లేవు, జన్మలో కూడా రావు. నీ జేజమ్మ దిగచ్చినా నువ్వు గుర్తింపు సంఘం కాదు, కార్మికులు నీ వెంట ఉండరు. ఇక నీకు ఏఐటీసీ ఈర్ష్య నీకు ఏమైనా? అరే నువ్వు ఏమనుకుంటానంటే నువ్వు ఏఐటీసీని విమర్శిస్తున్నావంటే మాకు నవ్వుతా. ఎందుకంటే మనం నువ్వు ఎప్పుడు అదే విమర్శించుకుంటూ ఉండాలి. ఎందుకు చెప్పన్నా, నువ్వు విమర్శిస్తా అంటే ఇక మీకు ఇట్లా నీ పేరు తీసి పెట్టాలనేది నువ్వు ఒకటి పెట్టుకున్నావు. కానీ మేమేమనుకుంటున్నామంటే ఇది ఒక పిచ్చి కుక్క, ఈ కుక్క జోలికి పోవద్దు.
ఎందుకంటే గజ్జి కుక్క, ఈ గజ్జి కుక్క జరిగితే మాకు గజ్జి ఆడుతుంది అని మేము అందరం అనుకున్నాం, ఇయ్యద్దు అని అనుకున్నాం. కానీ ఇంత మంచి అగ్రిమెంట్ను వక్రిస్తుండు కాబట్టి, సోషల్ మీడియాలో పెడుతుండు కాబట్టి దానికోసం మా వాడు సవాల్ చేయడం అయింది. ఈరోజు నేను అన్న 10 సార్లు పెట్టిన వైవి వాడు రాడయా ఎందుకయ్యా అంటే, లేదు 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 మనం పెట్టాలి, ఈ సోషల్ మీడియా ఇది నిజము అబద్ధం అనేది తెలుస్తలేదు. ఏదైతే సోషల్ మీడియా పోతే కొంతమంది ఈరోజు కొత్త యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాదన్న, మనం పెట్టాలని ఛాలెంజ్ చేసిండు మా వాడు. నువ్వు ఎన్ని 10 సార్లు ఛాలెంజ్ చేసిన చరిత్ర నాకున్నది, మా వానికి కొంచెం తెలియదు కాబట్టి అత్తడు కావచ్చు అనుకున్నా, కానీ రాడు, జీవితంలో కూడా రాడు. దమ్ముంటే బొమ్మలు ఎగిరేసుకొని సోషల్ మీడియాలో మాట్లాడినావు కదా, రా, నీకు దమ్ముంటే రా, మా వాళ్ళు ఇద్దరు వస్తారు లేకపోతే నలుగురు వస్తారు రా, నీకు సమాధానం చెప్తాం. ఇన్ని అగ్రిమెంట్లు ఉన్నాయి మా ఆఫీసులో, నీ అగ్రిమెంట్ ఏదో పట్టుకొని రా. ఇవాళ అగ్రిమెంట్ అగ్రిమెంట్ అంటాను, ఏఐటీసీ మోసం చేసింది అని అంటున్నావు కదా, ఇవాళ రేపు వాటా తీసుకుని లాభాల వాటా ఎవరు చేశారని, దీపావళి బోనస్ ఎవరు సాధించారు, దసరా అడ్వాన్స్ ఎవరు సాధించారు, కేటగిరీ ఎవరు సాధించారు. ఇలా ప్రతి ఒక్కటి జేఎంటీలో మనం 43 మందికి చేసినాం. డిస్మిస్ కార్మికులకు కూడా రేపు చేయబోతున్నాం, మార్పు కూడా వేయబోతున్నాం, సొంతింటి పథకాన్ని చేయబోతున్నాం ఒక్కొక్కటిగా. ఏం మాట్లాడతాను నువ్వు అంటే ఇవన్నీ చేస్తారు అని చెప్పి మాట్లాడుతున్నాను. ఇలా ఇంకోటి పెట్టిండు, దసరా సెలవు అట బంద్ చేయలేదట, ఈ గుర్తింపు సంఘం విఫలమైంది, సిఎండిఎండి గారు మీరనే. అసలు ఇది సిఎండిఎండి పరిధిలో మా పరిధిలో అది గవర్నమెంట్ పాలసీలో ఉన్నది, మాట్లాడుతున్నాం దాన్ని కూడా.
పాలకులు మతాలను ప్రోత్సహిస్తూ ప్రజా సమస్యలను విస్మరిస్తున్నారని పలువురు పేర్కొన్నారు. సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో కుల నిర్మూలన వ్యతిరేక సభ గోదావరిఖనిలో ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోకల రమేష్, గుమ్మడి వెంకన్న, ఇసంపల్లి రాజేందర్, గొల్లపల్లి చంద్రయ్య, కోడిపుంజుల లక్ష్మి, మార్త రాములు, కల్వల రాయమల్లు, చిలుక రాజు తదితరులు ఉన్నారు.
పూజకు అందించు పూల బుట్టలు వల్లించినప్పుడు, పూజకు అందించు పూల బుట్టలు వల్లించినప్పుడు, రామకోటి రాసుకునే కాయుగాలు చేసిన ఏ కులమతి మన ఏ మతమతి, ఏ కులమతి మనది ఏ మతమతి, అగో ఏ కులమతి మనది ఏ మతమతి.
ఈ భారతదేశంలో కులం పోవాలని పోరాటం చేసిన మహా గొప్ప వ్యక్తి మహాత్మారావు జ్యోతిరావు పూలే. అదేవిధంగా ప్రతి వ్యక్తికి ప్రతి ప్రాణి మనిషికి చదువు రావాలని చెప్పి తన సతీమణి అయిన సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి అందరికీ విద్య అందించే విధంగా పాఠశాల స్థాపించిన గొప్ప వ్యక్తి. అప్పుడు కులం పోవాలని మాట్లాడడమే గొప్ప విప్లవం, అప్పుడు మతం పోవాలని మాట్లాడడమే గొప్ప విప్లవం, అప్పుడు సతీ సహగారికి వ్యతిరేకంగా మాట్లాడడమే గొప్ప విప్లవం. ఆయన గొప్ప విప్లవకారుడిగా మనం వర్ణించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక మనిషిని ఇంకో మనిషితో చంపడం ఇది అనాగరిక చర్య, ఇది బాపనీయ విధానం సరైనది కాదు అని సాటి చెప్పిన విధానం ఇది. ఇది ఇప్పటికీ 152 సంవత్సరాలు గడిచినా ఈ భారతదేశంలో ఈ రాజకీయ నాయకుల వ్యవస్థ, ఈ బీజేపీ మత పాలకులు చేయబట్టి ఇంకా కులం పేరుతోటి మతం పేరుతో ప్రేమిస్తే నిట్టున చంపే పరిస్థితి, హత్య చేసే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యమైన రోజు భగత్ సింగ్ జన్మించిన రోజు కూడా ఓ యువతరమా నవతరమా ఈ దేశంలో ఏం జరుగుతుందో మనం ఆలోచించి పోరాటం చేయాలి. నేపాల్లో ఏ విధంగా జరిగిందో యువతరం మేల్కొని అవినీతి పైన, అవినీతి రాజకీయ నాయకుల పైన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. మరి ఈ భారతదేశంలో కులం పేరుతోటి మతం పేరుతోటి రాజకీయాలు చేస్తూ మనుషులను చంపుతూ ఈరోజు దేశాన్ని ఒక పక్క కార్పొరేట్ శక్తులకు అప్పగించే మోడీ విధానాన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఈరోజు.
సందేశాత్మక చిత్రాలతో సమాజంలో రుగ్మతలు దూరం అవుతాయని పలువురు పేర్కొన్నారు. నగునూరి విజయ్ కుమార్ ఆ దర్శకత్వంలో నిర్మించిన బంకు శ్రీను లఘు చిత్ర ఆవిష్కరణ కార్యక్రమం గోదావరిఖని మార్కండేయకాలంలో జరిగింది. యూట్యూబ్ కళాకారుల మధ్య పిఎస్ అమరేందర్, సిహెచ్ ఉపేందర్, దామెర శంకర్ చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ జరిగింది.
కళాకారులం అందరం కూడా కలిసి బంకు సీను అనే ఒక చిన్న లఘు చిత్రాన్ని మేము ఈరోజు విడుదల చేయడానికి సిద్ధమయ్యాము. ఈ కార్యక్రమానికి పెద్దలు అమరేందర్ సార్ గారు కానీ, గాంధీ సార్ కానీ, ఉపేందర్ గారు కానీ, మన దామర శంకర్ సార్ గారు, కుమార్ పటేల్ గారు, అందరు కళాకారులు, మా తోటి కళాకారులు అందరూ ఇచ్చేశారండి. ఈ కార్యక్రమంలో అందరూ ఇచ్చేసి మా లఘు చిత్రాన్ని సార్ వారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. కళాకారులు కూడా, తోటి కళాకారులు ఈ చిత్రాన్ని చూసి ఆదరించి మమ్మ కళాకారులను ప్రోత్సహించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. మీద చేయడం జరిగింది. ఒక సాధారణ మధ్యతరగతి యువకుడు, ఒక బంకులో పనిచేసే యువకుడు తనకు ఫేస్ అయిన ఒక ఆర్థిక సమస్య నుండి, ఫ్యామిలీ సమస్య నుండి ఎలా బయటపడ్డాడు, ఒక సందేశాత్మక చిత్రం అనేది మనం తీయడం జరిగింది. దీంట్లో
Jagadamba linen cotton store Godavarikhani. 1000 రూపాయలకే 4 ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 4 షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే 2 రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
రేపు సద్దుల బతుకమ్మను ఘనంగా మహిళామణులు జరుపుకోవాలని, ఇందులో ఎలాంటి అపోహలు లేవని గోదావరిఖని శ్రీ కోదండరామాలయ అర్చకులు గోవర్ధనగిరి శశిధరాచార్యులు స్పష్టం చేశారు.
జై శ్రీమన్నారాయణ. ఈ సంవత్సరం సద్దుల బతుకమ్మ పండుగ రేపే అనగా 29-9-2025 సోమవారం. ఎటువంటి అపోహలు లేకుండా, ఎవరి మాటలు వినకుండా ఈ బతుకమ్మ అనేది 9 రోజులు ఆడుకునే పండుగ. మనము గత ఆదివారం నాడు అమావాస్య రోజు చిన్న బతుకమ్మ, ఎంగిలి పూలు బతుకమ్మ చేసుకున్నాం. అదే విధిగా 9వ రోజు అనగా రేపు సోమవారం నాడు 9వ రోజు అవుతుంది కాబట్టి దాంట్లో ఎటువంటి అనుమానం లేకుండా, ఎవరు చెప్పింది వినకుండా, అది అనాదిగా వస్తున్నటువంటి మనకు పెద్దలతో వస్తున్నటువంటి ఆచారం కాబట్టి తొమ్మిదో రోజే చక్కగా అమ్మవారిని ఆడుకొని, అమ్మవారిని గౌరమ్మను అక్కడ సాగనంపి, మళ్ళీ ఆ పూల బతుకమ్మ మీద ఉన్నటువంటి గౌరమ్మను ఇంటికి తెచ్చుకొని ఆ రామచంద్రస్వామి గౌరీ అమ్మవారి కృపకు పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.